నమస్కారం అండి అందరికీ. ముందుగా గణేష్ బాబు తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. అయితే సంక్రాంతి రోజు గణేష్ బాబు అయితే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాడనమాట. చూడండి, సంక్రాంతి రోజు మంచిగా కొత్త బట్టలు వేసుకొని హాయిగా కూర్చొని ఆడుకుంటున్నాడు. చూసారా ఎంత బాగున్నాడో అసలు కదా. చూడండి ఎలా ఆడుకుంటున్నాడో, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బాగా ఆడుకుంటున్నాడు. అసలు కిందనే కూర్చోట్లేదు, మొత్తం ఎత్తుకునే ఉంటున్నారు వాడిని. చూడండి చూడండి ఎలా చేస్తున్నాడో, భయపెడుతున్నాడు మమ్మల్ని. ఇక మా నాన్న మాట్లాడుతుంటే చూడండి, క్లాప్స్ కొట్టు అంటే క్లాప్స్ కొడుతున్నాడు, బాయ్ చెప్తాడు, హాయ్ చెప్తాడు, ఇక క్లాప్స్ కొడుతున్నాడు. ఇంకా దేవుడికి దండం పెట్టుకోమన్నప్పుడు కూడా మంచిగా దేవుడికి దండం పెట్టుకుంటాడనమాట. చూడండి అందరినీ భయపెడుతున్నాడు వాడే అసలు. గణేష్ బాబు అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే మా ఇంట్లో అయితే ఇలా మేమైతే ముగ్గేసాము. చూసారా నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నేనే తీసాను అది, నాకు వచ్చినట్లు. నాకు పెద్దగా రావు ముగ్స్, కానీ అలా రంగోలీ నేను యూట్యూబ్లో చూసి అయితే తీసానమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. పక్కనే మా కుక్క కూడా పడుకొని ఉంది. ఇక బాబునైతే ముగ్గు దగ్గరికి తీసుకెళ్ళి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసామన్నమాట. చూసారా కింద అంటిందంట వాడికి కలరు, బాబుకి కలర్ అంటిందని దులుపుకుంటున్నాడు. మా అమ్మ అయితే వెనకాల పట్టుకుంటూ ఉంది. వాడు అస్సలు ఆగట్లేదు. నిదానంగా ఉంటే ఏమో కానీ తొందర ఎక్కువ, చాలా తొందర అనమాట గణేష్ బాబుకి, అందుకోసమే అలా. చూసారా ఎంత మంచి స్టిల్స్ ఇస్తున్నాడో, ఫొటోస్ తీస్తుంటే చాలా బాగా స్టిల్స్ ఇస్తున్నాడు అనమాట. మంచిగా స్టిల్స్ ఇచ్చాడు, ఫొటోస్ దిగాడు. తర్వాత అయితే కింద కూర్చోబెట్టి వీడియో తీద్దామని కింద కూర్చోబెడితే చూసారా ముగ్గు కలర్ అంటిందంట, దులుపుకుంటున్నాడు. వాడి చేతులకు కానీ కాళ్ళకు కానీ ఏమి అంటుకున్నా కూడా వెంటనే దులిపేసుకుంటాడు, అస్సలు ఉంచుకోడు. ఇక్కడ చూసారా నడుస్తున్నాడు, ఉరుక్కుంటూ వస్తున్నాడు అనమాట. నేను వీడియోస్ తీస్తుంటే అస్సలు ఆగట్లేదు. మా అమ్మ పట్టుకుంటుంది, చాలా ట్రై చేస్తుంది, కానీ మా అమ్మ నుంచి కూడా తప్పించుకొని వచ్చేస్తున్నాడు అనమాట. అందుకే చూడండి ఇక్కడ ఎలా చేస్తున్నాడో. ఇంకా కాసేపు ముగ్గులో అయితే కూర్చోబెట్టి అయితే వీడియోస్ తీస్తున్నాను నేను. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ రోజు ఇది ముగ్గేసాం కదా, నెక్స్ట్ ఇయర్లో వాడికి కొంచెం కొంచెం తెలిసిద్ది కదా, అందుకని చెప్పేసి చూపించవచ్చు మంచిగా, వాడికి మెమోరీస్గా ఉంటాయి కదా అని చెప్పేసి అయితే మంచిగా ఫొటోస్ తీశాను, వీడియోస్ తీశాను ముగ్గులో కూర్చోబెట్టి. ముగ్గు కూడా మొత్తం చెరిపేశాడండి గణేష్ బాబు, చూసారా. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. ఫొటోస్ తీస్తానంటే చాలు చాలా స్టిల్స్ ఇచ్చేస్తాడనమాట నవ్వుకుంటూ. చూసారా దేవుణ్ణి మొక్కు అంటే దేవుణ్ణి మొక్కుతున్నాడు. ఎందుకంటే మా గేట్ దగ్గర అయితే ముందు దేవుడి విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట, ఫొటోసు. మొక్కు ఇంకా సాయి మొక్కు అంటే మంచిగా మొక్కుతున్నాడు. నా ముగ్గులో అయితే కుండీలు, చెరుకు గడలు, ఇంకా గాలిపటాలు అన్నీ వచ్చేసాయి అనమాట. నా ముగ్గుకి మాత్రం ఎన్ని కామెంట్స్ చేస్తారో నేను చూస్తాను. ఇక ముగ్గులో నుంచి తీసుకొచ్చి ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాము గణేష్ బాబుని. ఇక చాలాసేపు ఇంట్లో కూడా ఆడుకున్నాడు తాత తాత అనుకుంటూ. ఈ ఫోటో అయితే ఏంటంటే జనవరి 1కి తీసినట్టు అయితే గుర్తుండాలని, సారీ జనవరి 15th రోజు తీసామని గుర్తుండాలని చెప్పేసి అలా స్క్రీన్ షాట్ తీసి పెట్టానన్నమాట. చూసారా, ఇక్కడ మంచిగా ఆడుకుంటున్నాడు. ఆడుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-4 ఫొటోస్ తీస్తే అయితే తీసానమాట. తీసేసి ఇందులో అయితే అప్లోడ్ చేసేసాను. Thank you అండి వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే సంక్రాంతి పండుగ మీరు ఎలా జరుపుకున్నారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు అనేది మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. నా ముగ్గు ఎలా ఉందో అది మాత్రం మర్చిపోకండి. 10కి ఎన్ని మార్క్స్ ఇస్తారో కూడా చెప్పండి. Thank you అందరికీ, బాయ్. లాస్ట్కి మా బాబు అయితే మంచిగా నా గాజులు తీపిచ్చి ఆడుకుంటున్నాడు అనమాట. ఇలా గణేష్ బాబు వీడియోస్ చూస్తున్న అందరికీ thank you, thank you so much అండి. Thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గణేష్ బాబు ఛానల్ని. బాయ్ అందరికీ.